భౌతిక ప్రకృతి సత్వరజ తమో గుణములనడి గుణములను కలిగి ఉండును. ఈ భౌతిక ప్రకృతిలోనే అండి ఈ త్రిగుణాలు ఉండేది. ఆధ్యాత్మిక జగత్తులో ఈ త్రిగుణాల ప్రభావం ఉండదు. ఈ భౌతిక ప్రకృతిలో ఈ త్రిగుణాలతో జీవులు బద్ధుడై ఉన్నారనమాట. ఎప్పుడండి ఎప్పుడు బద్ధత అవుతాడు? ఇక్కడ దేహంతో సంపర్కం పొందినప్పుడు. ఆయన పొందిన దేహాన్ని దేహంతో మమేకమై ఆ విధంగా గుణాలకు లోబడతారనమాట. ఈ గుణాలచే బద్ధుడవును. మనం వర్షపు చినుకులు చూస్తాం కదండి, వర్షం చినుకులు చాలా క్లియర్ గా పవిత్రంగా ఉంటాయండి. అలా ఆత్మ పవిత్రంగా ఉంటుంది. కానీ ఆ చినుకు ఎప్పుడైతే భూమిని తాగుతుందో భూమితో కలవడం వల్ల బురదగా మారుతుంది. అలా ఆ జీవాత్మ దేహం పొందిన వెంటనే ఆ దేహంతో మమేకమై ఆ దేహంతో బద్ధుడై సంపర్కం పొంది ఆ గుణాలతో బద్ధుడవుతున్నాడండి. లేకపోతే ప్రతి ఒక్కరూ జీవాత్మగా స్వచ్ఛమైన వారు. ఎప్పుడైతే ఈ దేహం స్వీకరించి గుణాలతో సంపర్కం పొందుతున్నారో వాళ్ళు ఆ ఈ గుణాలచే బద్ధుడైపోయి రజ సత్వగుణంలో, రజోగుణంలో, తమో గుణంలో వాళ్ళు వర్తిస్తూ ఉన్నారనమాట. ఆ ఇందాక మనం చెప్పుకున్నాం కదా, భగవంతుడే మన అందరికీ తండ్రి, మూల కారణము. ఆ కాబట్టి భగవంతుల్లోని దివ్య గుణాలన్నీ ఆత్మలో ఉన్నాయండి. ఆ ఎప్పుడైతే మనం ఈ భౌతిక జగత్తులో ఆ కలిసిన వెంటనే మనం బద్ధులమవుతున్నాం. కానీ భగవంతుడు ఈ భౌతిక ప్రకృతికి అధిపతి. ఆయన ఇక్కడికి వచ్చినప్పటికీ వాటికి బద్ధుడు కాడు, వాటికి అధిపతి, యజమాని. ఆయన వాటికి అతీతంగా ఉంటాడు. వాటిని అవి ఆయన ఆ ఆయన నిర్దేశంలో వర్తిస్తూ ఉంటాయి అన్నమాట అన్ని కూడా. భౌతిక ప్రకృతి అంతా మయాధ్యక్షేణ ప్రకృతే సూయతే స చర అచరం. నా అధ్యక్షతనే ఈ భౌతిక ప్రకృతి అంతా నడుస్తుంది. ఈ స్థావర జంగమాలన్నీ కూడా ఈ భౌతిక ప్రకృతి నా అధ్యక్షంలో అధ్యక్షతనే నడుస్తుందని భగవంతుడు చెప్పారు. ఆ ఇంకా ఏంటంటే ఈ సత్వగుణము మనల్ని భగవంతునికి దగ్గర చేస్తుంది, ప్రశాంతమైన స్థితిలో ఉంచుతుంది. ఈ రజోగుణము కోరికలు కలిగి ఉంటుందండి. ఎక్కువ కోరికలతో జీవుడు ఆ పరిగెడుతూ ఉంటారు, అది కావాలి ఇది కావాలి అని. ఇంకా తమో గుణము పూర్తిగా అజ్ఞానంలో, నిద్ర, సోమరితనంలో ఉంటుందండి. ఇవి సత్వరజ గుణముల యొక్క ఆ కొంచెం కొన్ని ఒక వాటి యొక్క గుణాలు, లక్షణాలు. ఆ ఇవి మనిషిని అంటే ప్రతి ఒక్క జీవిలో ఉంటాయి, వాళ్ళ శరీరం పొందిన దాన్ని బట్టించి. మనిషి ఈ గుణాలకు అతీతుడు కావచ్చండి. మనిషికి ఉన్నతమైన జ్ఞానం ఇచ్చారు. మనం ఏ గుణంలో ఉన్నాము, ఏ గుణంలోకి మారాలి, ఎలా మనం ఈ సత్వగుణం నుంచి కూడా బయటపడి విశుద్ధ సత్వస్థితికి చేరాలి అనేది ఆ మనకు.